Eluruజిల్లా లింగపాలెం మండలం పచ్చనగరం గ్రామంలో తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి అయిన సొంగ రోషన్ కుమార్ తండ్రి రాజారత్నం ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలోకి చేరిన కటికినేని రమేష్ బాబు పార్టీలోకి ఆహ్వానించిన చాకమూడి వెంకటేశ్వరరావు, చలగాల గంగయ్య, కటికినేని రమేష్, మందలపు నరేంద్రబాబు, చాగంటి శివనారాయణ ఇతరులు పార్టీ కార్యకర్తలు, పార్టీ నాయకులు ఆనందంతో ఆయన్ని పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. మంచిగా మారు పేరైన సాయం అంటూ ఇంటికి వచ్చిన వారికి లేదనకుండా సాయం చేసే మంచి గుణం ఉన్నటువంటి వ్యక్తి కటికనైన రమేష్ బాబు. అలాంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీలోకి చేరడం వాళ్ళకెంతో ఆనందంగా ఉంది అంటూ జేజేలు పలుకుతూ పార్టీ నాయకులు, కార్యకర్తలు తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు.
కుమార్ మా అబ్బాయి మరి ఆయన కొద్దిగా బిజీగా ఉండటానికి ఒకరోజు ఏదో టైము తనకు ఉండే షెడ్యూల్ ఉండటంలో ఇక నన్ను పంపించడం జరిగింది. నేను అంతకుముందే రమేష్ బాబు గారిని కొద్ది రోజుల క్రితం కలవటం జరిగింది. నేను చాలా సంతోషపడుతున్నా. రెండవసారి సార్తో మనకి ఈ పరిచయం. అప్పుడు మాట్లాడిన మాటలు కూడా మేము వచ్చి అడిగినప్పుడు వారు కొంచెం బహిరంగ అంటే మీమాంసలో ఉన్నట్టుగా అనిపించింది, కానీ మంచి నిర్ణయం తీసుకున్నారు. నేను చాలా వారిని బాగా అభినందిస్తున్నాను నిజంగా. ఎందుకంటే ఇంత తొందరగా ఆ రోజు ఆయన హృదయంలో ఏదో కొంత సంశయం ఉంది, సరే వీళ్ళు వచ్చారు నిజమే అని, కానీ ఏది చెప్పలేని స్థితి. మరి మొత్తం మీద తొందరగానే ఈ నిర్ణయానికి వచ్చారు. ఇది రైట్ టైమే, కొద్దిగా ఆలస్యమైనా కూడా రేపే ఎలక్షన్ కాబట్టి ఇవాళ రావడానికి మాకు పది పన్నెండు గంటలు పదమూడు గంటల సమయం ఉంది. ఒకవేళ రమేష్ బాబు గారు ఎవరినైనా ఈ టైంలో తాను జాయిన్ అయిన దానికి వాళ్ళు కూడా చెప్పి ఆఖరి నిమిషంలో వాళ్ళు కూడా మోటివేట్ చేసే ఒక అవకాశం మిగిలిపోయింది. అందుని బట్టి వారిని రిక్వెస్ట్ చేసిందంటే ఇంకా మన వాళ్ళు ఎవరైనా ఉంటే మీ తరపున దయచేసి వాళ్ళని ఈ రాత్రికి మాట్లాడి మరి రోషన్ కుమార్ గారికి, మహేష్ కుమార్ గారికి మరి తన వారి యొక్క సంపూర్తి సహాయ సహకారం అందించాలని నేను మనవి చేస్తున్నాను. ఈ సందర్భంలో రోషన్ కుమార్ తరపున నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నా. మరి రమేష్ బాబు గారు లేటుగా వచ్చినా లేటెస్ట్గా వచ్చారు కాబట్టి ఏమీ కాదు వారికి. మరి మా దగ్గర పార్టీలో కానివ్వండి, పార్టీ నాయకులు కూడా నాకు చెప్పారు, మీరు వెళ్ళండి అని చెప్పారు. మా కుమారుడు చెప్పాడు, ఎప్పుడైనా సరే వాళ్ళకి మా పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి, వారికి గౌరవం ఎక్కడ కూడా తగ్గకుండా చూస్తాం. ఏ విషయంలో సరే వారికి మేము సంపూర్తిగా సహకరిస్తాం. వారు మాతో ఏదైనా సరే అందరిలాగానే వారు కూడా అన్నీ పంచుకోవచ్చు. ఏదైనా వారి సమస్యలు ఉంటే మా దగ్గర తీసుకోవచ్చు, మా అబ్బాయికి అవన్నీ కూడా చేరవేయచ్చు. కాబట్టి వారికి పూర్తిగా మా యొక్క అండదండలు సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను.